పరిశ్రమల వ్యర్ధాలు,కాలుష్యం, అనధికార డంపింగ్తో నిత్యం నరకం అనుభవిస్తున్నామంటూ జీవీఎంసీ 87వ వార్డు తిరుమల నగర్ వాసులు ఐలా కమిషనర్ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఆటోనగర్ పరిశ్రమలకు ఆనుకుని ఉన్న ఈ కాలనీలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను వార్డు కార్పొరేటర్ బొండా జగన్ ఐలా కమిషనర్ కిషోర్కు వివరించారు. రోడ్డు నెంబర్ 7కు కనెక్ట్ అయి ఉన్న ఇండస్ట్రియల్ కాలువ వలన వరద ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని తెలిపారు. దీనివల్ల ఇక్కడి భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని చెప్పారు. ఖాళీ స్థలాలను డంపింగ్ యార్డులుగా ఉపయోగిస్తూ వ్యర్థాలను తెచ్చి పడేస్తున్నారని వివరించారు. సానుకూలంగా స్పందించిన కమిషనర్ త్వరలోనే పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాజన్ రాజు, ఆనంద్ కుమార్, జాన్ రమేష్, కాలనీ అసోసియేషన్ ప్రతినిధులు నాగభూషణం, విశ్వేశ్వరరావు, పరమానందం, పరమేశ్వరరావు, సన్యాసిరావు, మహేష్, వసంత్ రెడ్డి, ఉదయ్ శంకర్, విశ్వనాథం, వేణుగోపాల్, గౌరీ శంకర్, సురేంద్రనాథ్, ఇజ్రాయెల్, ఈశ్వర్రావు, కమల్, స్వాతి, సుగుణ తదితరులు పాల్గొన్నారు.
మాది ఈ ఆటోనగర్కి ఆనుకుని 30 ఎకరాల లేఅవుట్ అండి. దీనికి ఈ గతంలోన బఫర్ జోన్ లాంటివి అలాంటివి ఇవ్వకుండా రసాయనిక వ్యర్థాలు ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ మా వైపే ఉండి ఆ నీటి సమస్యతో పాటు ఈ డంపింగ్ కూడా ఇక్కడ ఇచ్చి విచ్చలవిడిగా కాల్చడం వల్ల పలు దఫాలుగా మన ఐలా కమిషనర్ గారికి, ముఖ్యంగా మన వార్డు కార్పొరేటర్ శ్రీ బొండాజాన్ గారికి, ఇతర వార్డు నాయకులకి మేము మా సమస్యలు తెలియజేస్తే మా వార్డు కార్పొరేటర్ గారు రాత్రనక పగలనక ఈ సమస్య మీద ఎలాగైనా సాల్వ్ చేద్దామని వారు ప్రత్యేకమైన కృషి పెట్టి మా ఐలా కమిషనర్ గారికి ఈరోజు రప్పించడం మాకు చాలా ఆనందం. అదేవిధంగా మా సమస్యలు కూడా త్వరలో పరిష్కరించగలరని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ అనేది కాకుండా దీన్ని గోడ కట్టి పార్క్గా చేయాలి. ఎందుకంటే ఇప్పటికే మాకు రసాయన వ్యర్థాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇంకోటంటే స్వచ్ఛత సేవా కార్యక్రమాల ద్వారా మేము నేషనల్ లెవెల్లో మా కాలనీ వాళ్ళందరూ సమైక్యంగా పనిచేస్తూ మంచి మంచి అవార్డు తీసుకున్న ఫలితం కూడా మాకు దక్కనే బాధ ఉంది. దయచేసి కమిషనర్ గారు, కార్పొరేటర్ గారు విన్నపాన్ని మన్నించి కమిషనర్ గారు ఈ ఇక్కడ డంపింగ్ యార్డ్ తీసి దీన్ని పార్క్గా చేసి ఇతర ప్రాంతాలు మీరు పరిశీలించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇక్కడ సెల్ టవర్ ఏర్పాటు చేశారు. ఆ ఇండస్ట్రీకి ఆనుకు ఇండస్ట్రీ వల్ల వచ్చిన ఇబ్బందితో పాటు సెల్ టవర్ ఏర్పాటు చేస్తే ఇంకొక ఇండస్ట్రీ కూడా మళ్ళీ పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి దయచేసి ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఆ పరిసరాల్లో ఉన్న వాళ్ళకి ఈ ఇండస్ట్రీ వ్యర్థాలు, ఆ రసాయనిక ఇది వాసనలతో పాటు శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, ఘాటైన వాసనలతో పాటు ఈ సెల్ టవర్ నిర్మాణం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి దయచేసి వాటిని కూడా ఇప్పుడు మళ్ళీ పరిశీలించి వాటి మీద కూడా తగు చర్య తీసుకోవాలి. కొన్ని ఇండస్ట్రీస్ మా వైపే డోర్ కూడా ఓపెన్ చేసి లోడింగ్ అన్లోడింగ్ కూడా చేస్తున్నారు. మీకు
గతంలో జరిగిన ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే పొల్యూషన్, గతంలో వాటర్ పొల్యూషన్ అవ్వడం వల్ల కొన్ని అపార్ట్మెంట్లు కూడా ఖాళీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తుంటే సెల్ టవర్ కానీ, ఇవాళ ఏదైతే వాటర్ ఏదైతే ఉందో కాలనీ నుంచి వెళ్ళడం మార్చడానికి ప్రయత్నం కానీ, ఇక్కడ డంపింగ్ యార్డ్ ముఖ్యంగా రోజు ఈ రోడ్డు చీకటిగా ఉండడం, ఈ కాలనీ వాసులందరూ కూడా ఎప్పుడైతే రోడ్డు ఆటోనగర్ ఇది అవడం వల్ల చాలామంది జనజీవనానికి ఇటే వెళ్ళడం జరుగుతుంది. దానికి కూడా మరి నిజంగా కమిషనర్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. మా తిరుమలనగర్ వాసులతో పాటు మా 87 వార్డు వాసులందరూ కూడా కోరిక మేరకు మరి కమిషనర్ గారిని కలిసిన వెంటనే స్పందించి ఏదైతే ఆ డంపింగ్ యార్డ్కి గోడ కట్టడానికి కూడా టెండర్ పిలిచామని చెప్పినందుకు ధన్యవాదాలు. అలాగే గేట్ పెట్టి ఒక సెక్యూరిటీ పెట్టినందుకు, అలాగే త్వరలోనే సెల్ టవర్ని కూడా నోటీస్ ఇచ్చినందుకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ఏదైతే డ్రైన్ అయితే ఉంది సార్, అది డ్రైన్ అనేది ఈ వాటర్ అనేది మాకు అక్కడ సౌండ్ పొల్యూషన్తో పాటు వాటర్ పొల్యూషన్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి దయచేసి మీరు అది ఏదైనా సరే రూపంలో మాకు 90 ప్లాట్ వరకు మీరు పంపించగలగాలి. అక్కడ మాకు పెద్ద డ్రైన్ ఒకటి ఉంది, అక్కడ నుంచి పంపిస్తే అక్కడ నుంచి నేనేం చేసినంటే ఎన్టీఆర్ నగర్ నుంచి 90 ప్లాట్స్ 2 కోట్లు, 90 ప్లాట్స్ నుంచి ముస్లిం 2 కోట్ల రూపాయలు నేను రీసెంట్గా టెండర్ కౌన్సిల్ ఆమోదం పొందగలిగాం. 10 కోట్ల రూపాయలు మెయిన్ డ్రైన్ చేయించాం. మా యాక్చువల్గా స్మార్ట్ వార్డ్ చేయాలని ఒక మంచి ఆకాంక్షతో మేము ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక పరమానందం గారు చెప్పినట్టుగా ఏదైతే తిరుమల నగర్ వాసుల వల్ల 87వ వార్డు ప్రాంతానికి జీవీఎంసీలో ఒక మంచి నేమ్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చేసే అభివృద్ధి కానీ ఆ కాలనీ వాసులు చేసే నడవడికను బట్టి అనేకమైన అవార్డులు, ఈ ప్లాస్టిక్ నిషేధం కానీ ఇంకుడు గుంతలు కానీ అనేకమైన నేషనల్ అవార్డులు కూడా రావడం జరిగింది. కానీ ఎన్ని వచ్చినా సరే మాకు ఫైనల్గా వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ పొల్యూషన్తో సతమతం అవుతున్నారు. సౌండ్ పొల్యూషన్ ఒక పక్క, ఈ సెల్ టవర్ ఒక పక్క, అందులో ఈ వాటర్ పొల్యూషన్ అనేది మరీ ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి అది మాత్రం మీ జీవీఎంసీ మన ఏపీఎస్ నుంచి ఏదైతే నిధులు ఉన్నాయో కొన్ని మంజూరు చేయించి ఆ డ్రైన్ పూర్తిగా మాకు అక్కడిగా వెళ్ళే వరకు కూడా మీరే సహకరిస్తారని చెప్పి తెలియపరచుకుంటూ.
చేసిన విన్నపాన్ని మేము స్వీకరించాం. అందులో ఒకటి ఏంటంటే ఇక్కడ ఉన్న డంపింగ్ యార్డ్ ఏదైతే మేము స్టోర్ చేసి ఇక్కడ నుంచి కాపులపాడు దాన్ని పంపిస్తున్నాం. ఇక్కడ మేము వేసిన దానికంటే అనాథరైజ్డ్ డంపింగ్ యార్డ్ ఎక్కువ ఇందులో వేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఇమీడియట్గా ఉన్న డంపింగ్ యార్డ్ అంతా మొత్తం క్లియర్ చేసి ఆల్రెడీ దాని కాంపౌండ్ వాళ్ళకి టెండర్ పిలవడం జరిగింది. సో అది రావగానే టెండర్ రాగానే గోడ కట్టి గేట్ పెట్టి సెక్యూరిటీని పెట్టడం ప్రపోజల్ ఉంది. అది వెంటనే అది టెండర్ అవగానే వెంటనే గోడ కట్టి గేట్ పెడతాం. రెండో విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళ టవర్ లైన్ ఒకటి ఇది చెప్పారు. దానికి కూడా వాళ్ళకి టవర్ వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. తీసేయమని చెప్పి ఆపేయమని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. తొందరలో అది కూడా రిజాల్వ్ చేస్తాం. మూడో విషయం ఏంటంటే ఇక్కడ డ్రైన్ ఇష్యూ ఒకటి ఉంది వాళ్ళకి.
డ్రైన్.
దాన్ని మా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు ఒకసారి లెవెల్స్ అవి చెక్ చేసి వాళ్ళ దాంట్లోంచి వెళ్లకుండా వేరే మార్గం ద్వారా డ్రైన్ని ఇండస్ట్రియల్ త్రూ పంపించేయడానికి లెవెల్స్ అన్ని వెరిఫై చేసి తొందరలో అది కూడా చేయడానికి అన్ని విధాలుగా.